వారి దగ్గర నుంచి ఇంతవరకు 32 దొంగిలించబడినటువంటి టూ వీలర్స్ని రికవర్ చేసుకోవడం జరిగింది. వీటి విలువ వచ్చేసి 10,52,000 ఉంటుంది సుమారు. ఇకపోతే వివరాల్లోకి వెళ్తే మన అనంతపురం టౌన్ లిమిట్స్లో ఈ 2020 సంవత్సరంలో మనకి ఇంతవరకు 99 two wheelers theft offences report అయ్యి ఉన్నాయి. అందులో ఆల్రెడీ ఇప్పటికే మనం వీటితో కలిపి 75 టూ వీలర్స్ని రికవర్ చేస్తున్నాము. అయితే తరచూ టూ వీలర్స్ అఫెన్సెస్కి గురవడంతో మనము దీని మీద ఒక స్పెషల్ టీమ్ని పెట్టి డిప్లాయ్ చేయడం జరిగింది. వాళ్ళు మన అనంతపురం సబ్ డివిజన్ డిఎస్పీ గారు అయినటువంటి రాఘవరెడ్డి గారు, వారి ఇన్స్పెక్టర్స్ ప్రతాప్ రెడ్డి వన్ టౌన్, అలాగే మురళీధర్ రెడ్డి, జాకీర్ హుస్సేన్, రెడ్డప్ప, శ్రీనివాసులు వారి ఆధ్వర్యంలో ఈ క్రైమ్ టీమ్స్ అన్ని కూడా పనిచేసి ఈ ముద్దాయిల్ని చాలా చాకచక్యంగా పట్టుకున్నారు. ఇకపోతే వీరి డీటెయిల్స్ వచ్చేసి ముత్యాలు అలియాస్ ముత్తు, ఇతను భోగినేపల్లి గ్రామం, రాప్తాడు మండలము. అలాగే ప్రసాద్ అలియాస్ కోట్ల, ఇతను 22 ఇయర్స్, కల్లూరు గ్రామం, గార్లదిన్నె. వీరిద్దరూ తో పాటు మరొక వ్యక్తి కూడా, మొత్తం ముగ్గురు కలిపి ఒక గ్యాంగ్గా ఏర్పడి ఎక్కడైనా పబ్లిక్ ప్లేసెస్లో జనరల్గా మెడికల్ షాప్స్కి వెళ్ళినప్పుడు అది కూడా జనాలు ఏం చేస్తారంటే కొంచెం handle I mean fork lock వేయకుండా జస్ట్ ఒకసారి ఇంజిన్ ఆఫ్ చేసుకుని వెళ్తారు. అటువంటి వాహనాలను వీళ్ళు టార్గెట్గా చేసుకుని షార్ట్ టర్మ్ పార్కింగ్లో ఉన్నటువంటి వాహనాలను టార్గెట్గా చేసుకుని వీళ్ళ దగ్గర ఉన్నటువంటి డమ్మీ కీస్ తోటి, ఫేక్ కీస్ తోటి దాన్ని ఓపెన్ చేసుకుని ఇమీడియట్గా స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోయారు. ఇందులో మనకి all kind of two wheelers కూడా చూసుకోవటం, గేర్కి సంబంధించి గేరుతో యూజ్ చేస్తూ ఉన్నటువంటి గేర్ సిస్టమ్ ఉన్నటువంటి వెహికల్స్ మనం నోటీస్ చేయడం జరిగింది. 32లో కూడా హీరో హోండా ఉన్నాయి, పల్సర్ ఉన్నాయి, అట్లా వేరు వేరు రకాలకు సంబంధించినటువంటి టూ వీలర్స్ ఉన్నాయి. సో వీరందరూ కూడా ఈ టూ వీలర్స్ని పట్టుకుని మళ్ళీ వాటిని తక్కువ ధరకి అమ్మేయటము, కుదవ పెట్టడము ఇటువంటివన్నీ చేస్తూ ఉన్నారు. సో ఇంతవరకు మనం వీరి దగ్గర నుంచి 32 టూ వీలర్స్ని రికవర్ చేస్తున్నాము. ఇంకొక 3 టూ వీలర్స్ మన దగ్గర రికవర్ అయ్యి ఉన్నాయి. వాటికి ఓనర్షిప్ అనేది ఎస్టాబ్లిష్ చేయాల్సి ఉండే. ఈ 32 ఇన్సిడెంట్స్ లోను కూడా 32 ఎఫ్ఐఆర్స్ కూడా నమోదు చేయడం జరిగింది. అయితే వీళ్ళని ఇంకా కస్టడీలోకి తీసుకుని మనకి సమయాభావం వల్ల ఇప్పుడు రిమైండ్ చేస్తున్నాము. వీరి దగ్గర నుంచి ఇంకా కూడా మనకి ఇంకో 10 మినిమం ఇంకా 10 టూ వీలర్స్ కూడా రికవర్ అయ్యే అవకాశాలు కూడా మనకు కనపడుతున్నాయి. కాబట్టి.